Hello friends, welcome back to viewers నా ప్రయాణం. నేను మీ మమత. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ గుడ్డు కారం. ముందుగా మనకి కావాల్సిన ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకోవాలి. అలా బాయిల్ అయిన ఎగ్స్ పొట్టు తీసి పెట్టుకుంటున్నాను. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ కూడా ఇవ్వండి. అలా ఉడికిన గుడ్లని అట్లా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. ఈ గుడ్డు కారం రెసిపీ చాలా బాగుంటుందండి. మనం ఆనియన్స్ వేసి గుడ్డు పొరటు అట్లా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఓన్లీ ఎగ్స్తోనే ఇట్లా గుడ్డు కారం చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది ఈ టేస్ట్. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక నేను కొంచెం జీలకర్ర వేసుకున్నాను పోపులో. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించుకునే ఎగ్స్ని వేసుకోవాలి. అది మొత్తం ఎగ్స్ అలా వేసుకొని చిన్నగా కలుపుకుంటున్నాను. తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేయాలి, లేకపోతే చప్ప చప్పగా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టార్టింగ్లోనే మనం సాల్ట్ యాడ్ చేయడం వల్ల కొంచెం ఎగ్స్కి ఆ సాల్టీనెస్ అనేది పడుతుంది. కొంచెం వేగిన తర్వాత ఎల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయే వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత కొంచెం పసుపు వేయాలి. పసుపు కూడా వేసి అలా వేయించుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. అన్నం కూడా చాలా ఎక్కువ కలుస్తుంది ఈ రెసిపీతోని. తర్వాత రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి, కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. మీరు తినే కారాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం పచ్చిదనం పోయేదాకా అలా కలుపుకొని, ముందుగా కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు సాల్ట్ సరిపోదని ఇంకొంచెం యాడ్ చేస్తున్నా. ఉప్పు మాత్రం చూసి యాడ్ చేసుకోవాలి. తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఏం చేయలేము. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేయాలి.
ధనియాల పొడి వేసినాక ఒక వన్ మినిట్ అట్లా స్టవ్ పైన ఉంచి అదిగో వేగిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రీతోని అన్నం కూడా చాలా కలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.